హాయ్ అండి, నూతనోత్సాహంతో కొత్త వసంతాలను తెచ్చే చైత్రమాసం పండుగలు అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. కొత్త చిగురులతో నూతన వసంతాలతో తెచ్చే చైత్రమాసం తెలుగు సంవత్సరాది మొదటి మాసం చైత్రమాసం కదా. ఎండలతో పాటు ఎన్నో పండుగలతో కలిసి వచ్చిన ఆధ్యాత్మిక పౌరాణిక విశిష్టతలు కలిగిన మాసం ఈ చైత్రమాసం. మార్చి ముప్పైవ తారీఖు ఉగాది, వసంత ఋతువు, చైత్ర నవరాత్రులు ప్రారంభమండి. ఏప్రిల్ ఒకటవ తారీఖు సౌభాగ్య గౌరీ వ్రతం, గణేష పూజ. ఏప్రిల్ రెండవ తారీఖు శ్రీ పంచమి, ఏప్రిల్ ఆరవ తారీఖు శ్రీరామనవమి, ఏప్రిల్ ఏడవ తారీఖు ధర్మరాజ దశమి, ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు కామద ఏకాదశి, ఏప్రిల్ పదవ తారీఖు మహావీర జయంతి, ఏప్రిల్ పన్నెండవ తారీఖు ఒంటిమిట్ట శ్రీరాముల వారి కళ్యాణం, చైత్రమాసం చైత్ర పౌర్ణమి. ఏప్రిల్ పదహారు సంకటహర చతుర్థి, ఏప్రిల్ ఇరవయో తారీఖు భాను సప్తమి, ఏప్రిల్ ఇరవై నాలుగవ తారీఖు పాపమోచన ఏకాదశి, ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు మాస శివరాత్రి, ఏప్రిల్ ఇరవై ఏడు చైత్ర అమావాస్య. చూసారు కదండి చైత్ర మాసంలో వచ్చే పండుగలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.